గోబెల్స్ అనే అతను తెలుసుంటాడు కదా, ఆయన కానీ బతికుండుంటే స్పెషల్ ఫ్లైట్ వేసుకొని ఆంధ్రప్రదేశ్ వచ్చి తెలుగుదేశం Janasena ఎల్లో మీడియా వాళ్ళకి రెండు కాళ్ళకి దండం పెట్టి, ఓరు మీ దుంపల దగ్గర
ఓకే,
వెంకటరెడ్డి గారికి వెంకటరెడ్డి గారికి దండం పెట్టి
నాకంటే గొప్పగా ఉన్నారు కదరా మీరు, నాకంటే భలే గొప్పగా
సరే సరే, ఓకే
వెళ్ళేవాడు.
ప్రచారం చేస్తున్నారు కదా, నన్ను మించిపోయారా బాబు మీరు అని చెప్పి రెండు కాళ్ళకి దండం పెట్టి వెళ్ళేవాడు.
ఓకే యా
మీ ప్రచారాలు దుంప దగ్గర ఏదంటారంట,
అవును, వెంకటరెడ్డి గారికి పెట్టి వెళ్ళేవాడు.
ఓకే.
ఒరిస్సా నుంచి మద్యం తెచ్చారట, రాత్రిపూట పగిలిపోయినాయి అట, తెల్లారేపాటికి.
నిజం ఇచ్చారు కదా, అది నిజమే కదా, ప్రజలకు తెలుసు.
సార్ ఒక్క నిమిషం వినండి
మీరు నేను
పెడతానే కదా మిథున్ రెడ్డి గారు బెయిల్
వినండి వినండి.
చెప్పుకోకుండా ప్రజలకు తెలుసు,
ఏ ప్రభుత్వ
మీద
ప్రజలకు తెలుసు.
దుకాణానికి సంబంధించి అయినా వినండి, ఏ ప్రభుత్వ దుకాణానికి సంబంధించి అయినా ఈ రోజు అమ్మినటువంటి స్టాకుకు సంబంధించి తెల్లవారి డబ్బులు కానీ డిపాజిట్ చేయకపోతే అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుడు ఎవరైతే ప్రభుత్వం నియమించిందో ఆ
పెడతారనగానే కదా మిథున్ రెడ్డి గారు బెయిల్ కోసం వెళ్ళింది హైకోర్టుకి. వెంకటరెడ్డి గారు మిథున్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళారు హైకోర్టుకి? మిథున్ రెడ్డి గారు నన్ను అరెస్ట్ చేశారేమో నట అనే కదా వెళ్ళారు.
సార్ రాజు గారు, మీరు ఎన్ని వార్తలు చూస్తుంటారండి?
ఉద్యోగస్తుడు పే చేయాల్సి వస్తుంది.
ఎలకలు తాగేశాయి, ఈగలు తాగేశాయి, మిస్ మిస్ అయ్యాయి అని చెప్పి ఎన్ని వార్తలు చూస్తుంటారు మీరు రోజు పేపర్లో, టీవీల్లో?
మినిమం బేసిక్ నాలెడ్జ్ లేకుండా ఎందుకు వస్తారో అర్థం కాదు. మినిమం మినిమం డిబేట్కి వచ్చేటప్పుడు ప్రిపేర్ అవ్వండి, లేకపోతే నాకు ఫోన్ చేస్తే నేనన్నా చెప్తారు పాయింట్లు ఏం మాట్లాడాలో మీకన్నా.
అది వాస్తవం కాదా వెంకటరెడ్డి గారు చెప్పండి? అది వాస్తవం కాదా చెప్పండి?
కనీసం మనం బేసిక్ నాలెడ్జ్ లేకుండా ఎందుకు వస్తారు?
సాయంత్రం అయ్యే సాయంత్రం అయ్యేసరికి మీరు మీరు నియమించిన సూపర్వైజర్లు, మీరు నియమించిన స్టాఫ్ ముప్పై నుంచి యాభై బాటిల్ అమ్మేవారు.
బేసిక్ నాలెడ్జ్ ఉండాలి డిబేట్కి వచ్చేటప్పుడు. మద్యం దుకాణాలకు సంబంధించి ప్రైవేటు వ్యక్తులు అయితే వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరించుకోవచ్చు. ప్రభుత్వం నియమించినటువంటి ఎంప్లాయీలు వినాలి.
అనధికారిక అనధికారికంగా యాభై బాటిల్ అమ్మేవారు. ఆ యాభై బాటిల్ ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పండి?
ఏ యాభై కోట్లు,
యాభై వంద బాటిల్ ఎక్కడి నుంచి అమ్ముతున్నారు చెప్పండి?
ఏ ఏ కోట్లు యాడ్ నుంచి
మీరు నియమించిన సూపర్వైజర్లు, మీరు నియమించిన స్టాఫ్ సాయంత్రం అయ్యేసరికి యాభై నుంచి వంద బాటిల్ వాళ్ళు పర్సనల్ గా అమ్ముకునేవారు.
సూపర్వైజర్లు
ఆ పర్సనల్ గా అమ్ముకోవడానికి ఎక్కడి నుంచి వచ్చాయి బాటిల్?
ఏడన్నా పట్టుకోండి, అమ్ముకుంటే ఎవడన్నా అమ్ముకుంటే తప్పు, దాన్ని పట్టుకుంటారు, ఎవరైనా శిక్షిస్తారు.
అది వాస్తవం కదా?
అందుకని కొద్దిగా బేసిక్ నాలెడ్జ్ అంటున్నా, బేసిక్ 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 పాయింట్స్తో రావాలి.
చాలా కేసులు జరిగాయి కదండి, చాలా బయటపడ్డాయి కదా, చాలా సార్లు పేపర్లో వచ్చింది కదా, చాలా సార్లు మీడియాలో వచ్చింది.
ఒక నిమిషం వినండి. అందుకనే మీ అందరికి ఒక రోజు ప్రైమ్ నైన్లో పెడితే క్లాస్ నేనన్నా తీసుకుంటా, లేకపోతే అరే
పందికొక్కులు
స్వయం ప్రకటిత
కాకపోతే కనీసం
ఒక నిమిషం, వద్దు,
మేధావి వెంకటరెడ్డి గారు, స్వయం
అట ఊట
అవన్నీ వద్దులే, ఒక్క నిమిషం.
ప్రకటిత మేధావి.
ఈట అయిందంట, వాడు రాత్రి రాత్రి వేసాయంట, ఏడేడు అయిపోయిందంట, ఆడ అది అయిపోయిందంట, ఆడ జరిగిపోయిందంట, అమ్మ బోట్లేసి విజయవాడ బ్యారేజీని గుద్దేశారంట, రెండు
నీకంటే బాగానే చదువుకున్నావు, నీకంటే మాకు జ్ఞానం బాగానే ఉంది. నువ్వు క్లాస్ ఇస్తే క్లాస్ ఇచ్చేటువంటి దయనీయ పరిస్థితిలో మేము లేవు. నువ్వు క్లాస్ ఇస్తే
మీరు
లక్షల మంది
క్లాస్ ఇచ్చే దయనీయ
నేను ఇక్కడ అరుచుకుని
చచ్చిపోయారంట, అమ్మ
పరిస్థితిలో లేవు.
మాట్లాడుకుంటే ఏం ఉపయోగం లేదు.
బుడమేరను మొత్తం కుట్ర జరిగిందంట, ఆయన్ని పగలగొట్టారంట.
గ్రౌండ్ రియాలిటీ ప్రజలకు తెలుసు.
మీరు మీరు ప్యానలిస్టుని గౌరవించడం నేర్చుకోండి వెంకటరెడ్డి గారు.
ఓరి మీ దుంపల దగ్గర ఏదన్నా ఉన్న వాస్తవం చెప్పండి నాయన. ఏదో అధికారంలోకి వచ్చారు కదా ఎట్టో ఒకటి, ఇప్పుడైనా కొంచెం చక్కగా బతకండి, చక్కగా బతకండి.
ప్యానలిస్టులు గౌరవించడం నేర్చుకోండి. నీకు నువ్వే ఏదో పెద్ద అపర మేధావి లాగా ఇక్కడ ఎవరికి జ్ఞానం లేనట్టు సాటి ప్యానలిస్ట్ నువ్వేదో క్లాసులు ఇస్తే నువ్వు క్లాసులు ఇస్తే
మీ బతుకులు ఏ రోజు సక్రమంగా దారిలో, మీ పార్టీ బతుకులు, మీ తెలుగుదేశం
మీ బతుకులే
వచ్చినటువంటి
Janasena బతుకులు ఏ
స్మగ్లింగ్ బతుకులు, మీ
బ్యాచ్ కాదు.
రోజు సక్రమంగా లేవు.
బతుకులు ఫేక్ బతుకులు, మీ
లాగా స్వయం ప్రకటిత
ఇప్పుడన్నా ఆఖరి వయసులో
బతుకులు
మేధావులు కాదు మేము.
అయినా కొద్దిగా సక్రమంగా బతకండి, ఆఖరి బతకండి.
రౌడీ బతుకులు, మీవి మీ బతుకులు స్మగ్లింగ్ బతుకులు, స్మగ్లింగ్ అలవాటు పడిపోయిన బతుకులు మీవి.
ఎవడ బతుకులు, ఎవడే బ్రోకర్ బతుకులు, ఎవడే బ్రోకర్ బతుకులు,
మీరు ఇలాగే మాట్లాడతారు. ఎడ్డామంటే ఎడ్డామంటారు, తెడ్డామంటే
భోగాల్సి
ఎవడే ఏం బతుకులు అందరూ తెలుసులే.
ఎడ్డామంటారు వెంకటరెడ్డి.
భోగాల్
మీరు
మీ Janasena బతుకుల గురించి నేను చెబితే ఒక్క రాడికి డిబేట్కి. ఇక ఆ బతుకుల గురించి కాదు, నేను అడిగిన సబ్జెక్ట్ సమాధానం, నేను అడిగిన
Okay okay,
ఎడ్డామంటే తెడ్డామంటారు, తెడ్డామంటే
సబ్జెక్ట్ సమాధానం చెప్పండి,
please please subject
ఎడ్డామంటారు. మీ ఫేక్ బతుకులు మీవి,
సబ్జెక్ట్కి సమాధానం
మాట్లాడు. ఒక్క నిమిషం
మీ స్మగ్లింగ్
చెప్పండి.
అండి,
బతుకు, మీ పార్టీయే స్మగ్లింగ్ చేసుకున్న పార్టీ.
ఎవరు అరే సింగిల్ గా పోటీ చేసి మీలాగా ఆడి బతుకులు ఆడి బతుకులు ఆడికాళ్ళు ఈడికాళ్ళు ఈ మీ జీవితంలో రోజు అబద్ధాలు.
మీ పార్టీ మీ పార్టీ సొంత పార్టీ కాదు. ప్రతి ఒక్క విషయంలో స్మగ్లింగ్, ఇసుకలో స్మగ్లింగ్, ఎర్రమట్టి అమ్ముకున్నారు, నల్లమట్టి అమ్ముకున్నారు, భూములు దోచేసుకున్నారు.
మీ బతుకు ఏం బతుకురు నాయన? ముంబైలో ఒకటి ఉంటుంది, దానికి మీకు తేడా లేదు. మీ పార్టీకి అవతల వెళ్ళండి, పక్కెళ్ళండి. అరే మీదో పార్టీ మరి మీరు మాట్లాడతారు.
మళ్ళీ మాట్లాడతారు, ఎడ్డం తెడ్డామని మాట్లాడతారు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి, అడిగిన దానికి
మీరు వెంకటరెడ్డి మాట్లాడే
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ప్లీజ్.
సమాధానం చెప్పండి.
ముందు మాట్లాడే మీ మిథున్ రెడ్డి ఎందుకు ముందస్తు బెయిల్ తీసుకున్నాడు?
ప్రూఫ్ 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 చూపించండి.
ఏ ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు కదా, ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు కదా, నా తప్పలేదు, దమ్ముంటే ఈడే వేసుకోండి అని చెప్పొచ్చు కదా.
లెక్కలలో కుంభకోణం జరిగింది, ఇదిగో పలానా ఒక్క రూపాయి ఎక్కడ ట్రాన్సాక్షన్ మిస్యూజ్ అయింది, ప్రూఫ్ చూపించండి.
ఎందుకు ముందస్తు బెయిల్ తీసుకున్నాడు చెప్పండి?
రాజు గారు
మీ మీకు ఛాలెంజ్ విసురుతున్నా.
ముందస్తు బెయిల్కి ఎందుకు అప్లై చేసుకోండి చెప్పు.
మీరు మీ మీ తెలుగుదేశం Janasena ఎన్డీఏ కూటమి మగతనం ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పదకొండు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి మద్యం అమ్మకాల మీద, మద్యం బ్రాండ్ల మీద, అన్నిటి మీద సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ సిద్ధమా?
ఈడీ ముందస్తు బెయిల్ ఎందుకు తీసుకున్నాడు చెప్పు వెంకటరెడ్డి, దానికి ఒకదానికి సమాధానం చెప్పు. నువ్వు ఐదేళ్ళు మీరు స్కామ్ ట్రాన్సాక్షన్స్ గురించి మాట్లాడు.
మేము సిద్ధం. మీ సిద్ధమా? రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు దాకా పదకొండేళ్ల పాటు జరిగిన దాని మీద చర్చిద్దామా?
దేనికి సిద్ధం?
వేద్దామా?
దేనికి దేనికి సిద్ధం?
రెండు వేల
దేనికి సిద్ధం?
గాలి
ఇక్కడ ఇక్కడ
పద్నాలుగు నుంచి రెండు
పోగేసి గాలి
ఓ
వేల ఇరవై ఐదు ఈ
గాలి ఛాలెంజ్లు
ఇక్కడ
స్టిల్ డేట్ వరకు
చేయమాకండి వెంకటరెడ్డి గారు.
రిసీవింగ్ కాదు.
జరిగినటువంటి మద్యం అమ్మకాల
ఎక్కడ మీ ఓనర్లు, మీ
గాలి పోగేసి
మీద
బాసులు, మీ బాసులు ఉన్నారు
గాలి ఛాలెంజ్ చేయమాకండి.
సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో
ఏం
కదా, మీ జగన్మోహన్ రెడ్డి,
విచారణ సిద్ధమా?
సార్
చేసేదానికే మీకు ప్యాంటు
అరే
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
సరిపోతున్నాయి,
వాళ్ళ దగ్గర పర్మిషన్
పారిపోతారేందా
ఏమండి
చేసేదానికి మీకు
మగాళ్ళు కదా,
నువ్వు
ప్యాంటు
సబ్జెక్ట్ మాట్లాడుకుందాం, ఆగండి, ఇంకా
నోటుకు
సరిపోతున్నాయి,
ఆగండి ఇంకా
మగాళ్ళు కదా,
నోటుకు
ఒక్కసారి
పారిపోతారు
ప్యాంటు
అంటున్నారు,
ఎందుకు?
ఒక్కసారి కృష్ణాంజనేయులు గారు,
చేసేదానికి ప్యాంటు
నేను ఒకటే అడుగుతున్నా
సార్ కృష్ణాంజనేయులు గారు
సరిపోతున్నాయి.
సార్, మా
కృష్ణాంజనేయులు గారు యా రియాక్ట్ అవుట్
ఛాలెంజ్ చేసేటువంటి
ప్రభుత్వంలో జరిగిన
ప్లీజ్.
స్థాయి మీకు లేదు.
సార్ ఒక్క నిమిషం రాజుగారు రాజుగారు ఒక్క లాస్ట్ ఒక్క one minute one minute one minute దయచేసి.
ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, సార్ వెంకటరెడ్డి గారు ఎన్ని చెప్పండి చెప్పండి చెప్పండి.
రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు పదకొండు సంవత్సరాల విభజిత ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం అమ్మకాల మీద, మద్యానికి సంబంధించినటువంటి అన్ని అంశాల మీద, ఎస్ పదకొండేళ్లకు సంబంధించిన దాని మీద సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణకి
రాజుగారు, ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి. వైఎస్ఆర్ Congress పార్టీ ఈ రోజున ఇంత బలంగా మాట్లాడుతోంది అంటే నేను ఒకటి అడుగుతాను, కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు
ఒక్క నిమిషం.
మేము సిద్ధం.
తెలుగుదేశము, Janasena, బీజేపీకి సంబంధించినటువంటి ముగ్గురు కూడా, తెలుగుదేశం, Janasena, బీజేపీ గత ఐదేళ్లలో మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి ఏవైతే విమర్శలు చేశారో ఇప్పుడు పది నెలల తర్వాత కూడా ఈ పార్టీ నాయకులు అవే విమర్శలు చేస్తున్నారు.
వాళ్ళు సిద్ధమా?
ఏం చేయాలి? మీకు అధికారం వచ్చింది, అప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, విమర్శలు చేశారు. ఇప్పుడు పది నెలలు అయింది, మీకు అధికారం ఉంది, మీ దగ్గర రికార్డులు ఉన్నాయి, మీరు చేయాల్సినటువంటి పని ఏంది?
రికార్డు తీయకుండా చేసిన విధానం ఏంటి? మీరు కృష్ణాంజనేయులు గారు, మీరు పొలిటికల్ జర్నలిస్ట్ అయ్యిండు పార్టీ కొమ్ము కాసి మాట్లాడతారు ఏంటండి?
మీరు కాదు ఈ వాస్తవాలని చెప్పాల్సింది. ఎవరైతే దర్యాప్తు చేస్తున్నారో సిఐడి ఒకవేళ సిట్టు వేశారు, అసలు ఇన్నాళ్ళు దర్యాప్తు అనేది పది నెలలు పట్టింది, మొన్న వేశారు సిట్టు, దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఏం చేశారు, ఏమిటి దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశాలు బహిరంగపరచాల్సినటువంటి అవసరం ఉంది. కేవలము రాజకీయ విమర్శలకు పరిమితమైనటువంటి పరిస్థితి ఈ రోజున కూటమి వైపు నుంచి ఉంది. ఒకటి అడుగుతానండి, వాసుదేవరెడ్డిని విచారించడానికి, అరెస్ట్ చేయడానికి ఎంతకాలం పట్టింది? అసలు ఎందుకు మిథున్ రెడ్డి మీద ఉన్నటువంటి ఆరోపణల మీద మొన్నటి వరకు సిట్ వేయడానికి ఎందుకు ఇంత సమయం పట్టింది? దీనికి కారణం ఏంటి అని అంటే, వాసుదేవరెడ్డి సంబంధించినటువంటి బంధువులు ఎవరైతే ఇప్పుడు సామినేని ఉదయభాను జనసేనలో చేరిన తర్వాత ఓ ఎవరైతే వాసుదేవరెడ్డి విషయంలో ఈ ప్రభుత్వం వెనక్కెళ్ళింది అనేటువంటి విమర్శలు ఎదుర్కొన్నది. అసలు మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి విచారణ మీరు దర్యాప్తు చేయడానికి మొన్న మొన్న స్టార్ట్ చేశారు పది నెలల తర్వాత.
మీరు పొలిటికల్ జర్నలిస్ట్ మాట్లాడట్లేదండి, YCP అధికార ప్రతినిధిగా మాట్లాడుతున్నారు.
ఇప్పటికీ కూడా మీరు పార్టీ తరపున మాట్లాడుతున్నారు తప్ప దర్యాప్తులో వచ్చినటువంటి విషయాలు ఏమిటి?
ఓకే అండి.
ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు, ఇప్పుడు పార్టీలుగా మాట్లాడుతున్నారు.
అంటే ఏం చేయమంటారు కృష్ణాంజనేయులు గారు?
కానీ ప్రభుత్వం మాట్లాడాలి, ప్రభుత్వ వ్యవస్థలు మాట్లాడాలి, చేసిన తప్పులు బయట పెట్టాలి,
వారం రోజులు వారం రోజులు విచారణ చేస్తాం, నిందితులు ఇల్లు అని చెప్పి తోసేయమంటారు లోపలికి.
ఓకే ఓకే
అసలైన నిందితులు ఉన్నారో వాళ్ళ ముందుకు వాళ్ళని జైలుకు పంపించాలి. నేను ఒకటి అడుగుతున్నాను, ఈ కేసులో అసలు చంద్రబాబు నాయుడు ఈడీ సిబిఐకి ఎందుకు దర్యాప్తు అడగటం లేదని నేను అడుగుతున్నా.
ఖచ్చితంగా సార్. ఇప్పుడు దర్యాప్తు సంస్థలు అనేవి దర్యాప్తు చేస్తాయి. దర్యాప్తు సంస్థలు వచ్చేసి మీడియా ముందుకు వచ్చేసి మీడియాకి సమాచారాలు లీకులు ఇచ్చేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఇక్కడ కనిపించట్లేదు.
మీరు మీరు వాళ్ళంతటి వాళ్ళు ఎలాగో దర్యాప్తు చేయరండి.
సో ఓవరాల్గా అయితే yeah okay sir, okay sir close చేద్దాం ప్లీజ్.
బీజేపీ వాళ్ళకే వైఎస్ఆర్ Congress పార్టీకి నెక్సెస్ ఉందని వీళ్ళే చెప్తున్నారు.
ఒకే మాట ఒకే మాట
చెప్పినప్పుడు వాళ్ళు ఎందుకు దర్యాప్తు చేస్తారు? వాళ్ళు చేయరు.
ఒక్కసారి
మీరెందుకు ఈడీ
ఒకే మాట ఒకే మాట
యా
సిబిఐ దర్యాప్తు అడగటం లేదు?
వెంకటరెడ్డి గారు పద్నాలుగు నుంచి పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు
అంటే దీని వెనకాల ఏంది? కేవలము ఆ ఏదో
ఓకే
సుప్రీంకోర్టు జడ్జితో విచారణ
ఊరికే సిఐడి తరపున ఏదో
ఎస్
అడిగారు.
హడావుడి చేసి
నేను చెప్తున్నానండి,
ఎస్ సిద్ధం.
వదిలేసేయాలనేటువంటి ప్రయత్నం ఉంది.
మేము
పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మా ప్రభుత్వం ఉంది.
ఓకే
పద్నాలుగు నుంచి పద్నాలుగు నుంచి ఇరవై ఐదు దాకా జరిగిన మద్యం కుంభకోణంలో జరిగిందని మీరు ఏదన్నా అంటున్నారో మొత్తం మొత్తం వేద్దాం
మా ప్రభుత్వంలో ఏదైనా తప్పులు చేసి ఉంటే మీ ప్రభుత్వం వచ్చింది కదా, ఒక్క కేసైనా నమోదు చేశారా? ఒక్క ఆరోపణ అయినా చేశారా?
సార్ ఖచ్చితంగా ఒక్క నిమిషం అండి
మీ ప్రభుత్వంలో జరిగిన దానికి మీరు
సార్.
అరే మీరు మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. ప్రధానమంత్రి గారికి చెప్పి
సార్ అల్టిమేట్ గా
నవ్వుతారు, కొంచెం
ఒక లేఖ రాస్తే ఐదు
ఒకటే సార్,
ఓకే అండి,
నిమిషాలు
నవ్వడం లేదు.
వీళ్ళు ప్రొడక్షన్
సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ.
yeah okay okay sir, okay okay close చేద్దామండి,
production ప్రభుత్వ పెద్దలు అప్పుడు
మీరు ఇరవై ఒక్క
క్లోజ్ చేద్దాం.
ప్రభుత్వ పెద్దలు చేతిలో ఉన్నారు,
మంది ఉన్నారు ఎంపీలు,
టైం అయింది, సబ్జెక్ట్ డివియేట్
వాళ్ళ చేతిలో
మంది
అవుతుంది.
కళ్ళు తోమారా?
ఒక నిమిషం, ఎలాగో విచారణ జరుగుతుంది, విచారణకు సంబంధించినటువంటి వాస్తవాలు బయటకు వస్తాయి.
మళ్ళీ మూడు రాజధానులు లాక్కున్న వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు విచారణ చేసేటటువంటి సంస్థలు బయటకు వచ్చి మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి పుంకాలు పుంకాలుగా ఒక ఊర్లో ఒక మీటింగ్, ఇంకొక ఊర్లో ఇంకొక మీటింగ్ పెట్టేటటువంటి పరిస్థితి లేదు.
రాజుగారు రాజు రాజుగారు మేమంటున్నాం, పదకొండేళ్ల విభజిత ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మొత్తం మద్యం అమ్మకాల మీద, మొత్తం మద్యం సేల్స్ మీద, మొత్తం డిస్టిలరీల మీద, మొత్తం బ్రాండ్ల మీద, అన్నిటి మీద మేము సిద్ధం విచారణకి.
Yeah okay sir, ఓకే, విచారణ జరుగుతోంది జరుగుతోంది అదే కదా. ఇప్పుడు విచారణ జరిగిన తర్వాత ఇప్పుడు మిథున్ రెడ్డి గారి మీద ఎవరు చెప్పలేదు, మిథున్ రెడ్డి గారి మీద కేసు ఉందని ఎవరు చెప్పలా, విచారణ సంస్థలు చెప్పలేదు, ఎవరో చెప్పారని చెప్పేసి పేపర్లో రాశారని చెప్పేసి వీరు వెళ్ళి అక్కడ మధ్యంతర బెయిల్ పొందారు.
వాళ్ళు సిద్ధంగా లేరు. అవును సార్, మీ మీ మీద కూడా రెండు రోజుల మీ మీద కూడా రెండు రోజుల రాత్రి మీరు వెళ్ళకుండా ఉంటారా?
ఓకే, what ever it, విచారణ అయితే కంటిన్యూ అవుతుంది,
చెప్పాను కదా రాజుగారు, మీ మీద రాత్రి మీరు వెళ్తారు, నా మీద రాత్రి నేను వెళ్తా.
ఖచ్చితంగా విచారణ జరుగుతుంది, విచారణ జరుగుతుంది sir. Yeah yeah okay sir, okay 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 విచారణ జరుగుతుంది.
మరి దాన్ని ఏదో మీరు భూతద్దంలో పెట్టి ఎందుకు వెళ్ళారు?
Yeah okay okay thank you. భూతద్దంలో భూతద్దంలో కాదు, భూతద్దంలో కాదు, వాస్తవం కాదు కాదు కాదు, భూతద్దంలో రాకెట్ సైన్స్ లేదు, ఎవరు మాట్లాడట్లేదులే, కానీ వాస్తవాలు మాట్లాడుతున్నాము.
ఇదేదో పెద్ద రాకెట్ సైన్స్ లాగా మాట్లాడితే ఎట్లా?
గతంలో కూడా మీరేదో నిన్న మీ పత్రికలోనే వచ్చింది, చదివాం మొత్తం ఏం రాశారు అనేది. Okay, whatever it. Babu Paluru గారు, అలాగే విజయకిరణ్ గారు, వెంకటరెడ్డి గారు, కృష్ణాంజలి గారు ప్రత్యేక ధన్యవాదాలు. సో.